చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్యను ప్రకటించిన అధినేత చంద్రబాబు. ఈ సందర్భంగా ఎంఎం కొండయ్య మాట్లాడుతూ, నా మీద నమ్మకం ఉంచి నాకు పార్టీ టికెట్ ఇచ్చిన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. టికెట్ సాధించడానికి ఎన్నో అవరోధాలు, అవంతరాలు ఎదుర్కొని సాధించాను. చీరాల నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేశాను. నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించుకుంటూ ముఖ్యమంత్రిగా చంద్రబాబును అధికారంలోకి నిలబెట్టాలని తెలిపారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. 2 నిమిషాల ఫోటో దిగే కార్యక్రమం అయిపోతుంది.
ఈరోజు చాలా ఆనందం. చీరాల భవిష్యత్తుకి నా ద్వారా ఒక పునాది పడుతున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. దీనంతటికీ కారణం మా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే మా అచ్చెన్నాయుడు గారు, అలాగే నా కోసం ప్రయత్నం చేసిన మా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలు అనేక మంది ప్రత్యేకంగా పరోక్షంగా ఈరోజు నన్ను ఒక అభ్యర్థిగా నిలబెడతంలో ఎవరైతే పాత్రధారులు సూత్రధారులు ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎవరైతే ఇవాళ వరకు కూడా ఈ నియోజకవర్గంలో వాళ్ళు కూడా నాతో పాటు క్యాండిడేట్స్గా ప్రయత్నం చేశారో వాళ్ళకు కూడా నేను చాలా కష్టపడి పోరాటం చేసినందుకు వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇక్కడ కొంతమందికే అవకాశాలు దొరుకుతాయి, అభ్యర్థి ఒకడే కదా, చీరాల్లో ఎవడైనా ఒకడే వస్తాడు. ఎవరైతే ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో టికెట్ కోసం ప్రయత్నం చేశారో వాళ్ళందరికీ మీడియా మిత్రుల ద్వారా ప్లస్ నేను కూడా పర్సనల్గా వాళ్ళని అప్పీల్ చేస్తాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళమై మనందరం అయ్యున్నాం కనుక మనందరం కలిసి తెలుగుదేశం పార్టీని ఇక్కడ నిలబెట్టాలి. పోటీలు అయితే అందరం ఉంటాం, కానీ ఇందులో ఎవరికో ఒకరికి అవకాశం దొరికింది కాబట్టి మీ అందరినీ కూడా మీడియా ద్వారా ప్లస్ నేను పర్సనల్గా నా రిక్వెస్ట్, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాల్సిన పాత్ర నిజంగా మనందరం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయ్యున్నప్పుడు మనందరం ఆశయం ఇలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే నా ముందు ఈరోజు నేను ఒక అభ్యర్థిగా రావడం జరిగింది, కానీ అనేక సవాలులు నా ముందున్నాయి. వీటన్నిటిని కూడా ఛేదించుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా నేను ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిత్తగా ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్క నాయకుడిని కూడా కలుపుకొని ఈ యొక్క ప్రయాణంలో, ఈ పోరాటంలో అందరినీ కలుపుకొని తీసుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అనేకమైనటువంటి విషయాలు దాదాపు 15 సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో అనేక రకాల సమస్యలు, ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యంగా